కనిపించలేదు మొన్న. ఆయన 10 ఏళ్ళు ఉన్నా, ఈయన 5 ఏళ్ళు. కానీ ఇప్పుడు ఇద్దరు కూడా సేమ్ అదే థాట్ లో ఉన్నారా? ఒక అవమానంగా ఫీల్ అవుతున్నారు ఇద్దరు సభకు దూరం అవడం. కామన్ ప్రాబ్లం అయిపోయిందా తెలుగు రాష్ట్రానికి?
ఇద్దరు ప్రజాస్వామ్య విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు, ఇద్దరు నాయకులు కూడా.
అవును.
ప్రజాస్వామ్యం అంటే ప్రజల భాగస్వామ్యం.
అంతే. అవును.
ప్రజలు వేసిన ఓట్లకు అనుగుణంగా నిన్ను పనిచేయమన్నారు కానీ ఇంటికెళ్ళి పడుకోమని చెప్పలా. ఆయన ఫామ్ హౌస్లో ఈయన తాడేపల్లి ఇంట్లో పడుకోమని చెప్పలా, లేదా ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళని పలకరించమని చెప్పలా.
అవును.
ఆయన అయితే అది కూడా చేయడు అనుకోండి, కేసీఆర్ దొరకడు ఆయన.
ఆయన అసలు ప్రజలకే దొరకరు అనుకుంటా. హ్మ్.
యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఇవి, ఈగో ప్రాబ్లమ్స్.
హ్మ్.
మేము దైవాంశ సంభూతలం అని భావించేటటువంటి.
హ్మ్.
నాకు అర్థం కాలేదు కేసీఆర్ ఇట్లాగా అవుతాడని నేను అనుకోలే. ఎందుకంటే నేను చూసిన కేసీఆర్ వేరు.
హ్మ్.
ఆయన కేసీఆర్ రవాణా మంత్రిగా ఉన్నప్పుడు నేను ప్రత్యక్షంగా చూశాను.
హ్మ్. అవును.
నేను అప్పుడు సిటీ కేబుల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన రవాణా మంత్రి.
టీడీపీ. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎంత సీరియస్గా సిన్సియర్గా ఆలోచించేవాడంటే అధికారులతో సమీక్షలు. నాకు విజయవాడలో ఆయన, నేను సిటీ కేబుల్లో ఉన్నాను, 3 సార్లు మీటింగ్స్ నా కళ్ళెదురుగుండానే పెట్టినప్పుడు నేను ఒక సమస్యను ఆయన నోటీస్కి తీసుకొస్తే మూడోసారికి పరిష్కరించాడు నా ఎదురుగుండానే.
హ్మ్. హ్మ్. అదే.
ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు ఏంటంటే అక్రిడేషన్స్ కేబుల్ నెట్వర్క్లకి వీళ్ళకు ఉండేది కాదు, ఎలక్ట్రానిక్ మీడియాకు ఉండేది కాదు, కేవలం పేపర్లకే ఉండేది.
హ్మ్. హుహు. హ్మ్. అవునవును. హ్మ్.
అప్పుడు ఎలక్ట్రానిక్ మీడియాకు కావాలని చెప్పి నేను మొట్టమొదటిసారి ఆయన అడిగా. రవాణా మంత్రి ఆయన, తమ్మినేని సీతారాం సమాచార శాఖ మంత్రి, ఇద్దరిని అడిగా నేను.
హ్మ్. హ్మ్.
అడిగితే కేబుల్ అండి మేము ఇట్లా, మేము సిటీ కేబుల్ news వాళ్ళు ఇది అంటే నెక్స్ట్ మేము ఇద్దరం కూర్చుంటాం. ఒకసారి ఈయన వచ్చినప్పుడు అడిగా, ఒకసారి ఆయన వచ్చినప్పుడు అడిగా.
హ్మ్.
వీళ్ళిద్దరూ తర్వాత ఏం చెప్పారు, మేమిద్దరం వచ్చే నెలలో మీటింగ్ ఉంది ఇక్కడే, అప్పుడు మనం మాట్లాడదాం దీని మీద అన్నారు.
హ్మ్. హ్మ్.
సరే అని వచ్చినప్పుడు మళ్ళీ 3 నెలల తర్వాత.